వేములవాడ పట్టణంలోని మున్నూరు కాపు సంఘం భవనంలో మున్నూరు కాపు సంఘ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కొండా దేవయ్య శుక్రవారం విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కొండా దేవయ్య మాట్లాడుతూ రాజన్న సిరిసిల్ల జిల్లా మండల అధ్యక్షులు, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ మెంబర్లతో సభ్యత్వాల నమోదు కార్యక్రమాన్ని చేయాలని భావించుకుని కొన్ని కారణాల వల్ల ఈ నెల 25న అమెరికాలోని జేఎంబీ గ్లోబల్ మహాసభలో జరుగుతున్న నేపథ్యంలో అక్కడ వారి ఆహ్వానం మేరకు వెళ్లడం జరుగుతుందని వెల్లడించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా మున్నూరు కాపు సంఘం ఇంటింటి సభ్యత్వం నమోదు చేయించడం జరుగుతుందని, మున్నూరు కాపు మొదటి స్థానంలో ఉండేవాళ్ళం, ఇప్పుడు 5వ స్థానానికి వెళ్లాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. రేపు జరిగే స్థానిక ఎన్నికల్లో మన సంఖ్య తెలియాలంటే సభ్యత్వాలు తప్పకుండా తీసుకోవాలని కోరారు. మనకు మంచి జరగాలంటే ఈ సభ్యత్వాల ద్వారా మన సంఖ్య కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా నిధులకు, అభివృద్ధికి, రాజ్యాధికారానికి, మున్నూరు కాపు అభివృద్ధికి ఎంతో దోహదపడుతుందన్నారు. ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, పార్లమెంట్ ఎన్నికల్లో ఆయా పార్టీల తరఫున మన మున్నూరు కాపు నాయకులను నిలబెట్టడానికి ఈ సంఖ్య అనేది చాలా ముఖ్యమని తెలిపారు. ఇప్పటి వరకు 2 లక్షల సభ్యత్వ నమోదు చేయడం జరిగిందని, అమెరికా నుంచి తిరిగి వచ్చాక ప్రతి మండల, జిల్లా, రాష్ట్ర సభ్యులతో కలిసి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొంటారని ఆయన తెలిపారు. ఈ సంవత్సరంలో 10 లక్షల సభ్యత్వ నమోదు చేసుకుని 1,00,000 మందితో రాష్ట్ర కమిటీ ఎన్నికల సమావేశం ఏర్పాటు చేసుకుని ఎన్నికలు నిర్వహించుకుందామని అన్నారు. ఆధార్ కార్డు మాదిరిగానే మున్నూరు కాపు ద్వారా ధ్రువపత్రం ఇవ్వడం జరిగిందని, పత్రం ఎంతో ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ, పటేల్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, వేములవాడ దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం, రాజన్న సిరిసిల్ల జిల్లా. మరి ఇక్కడ 2 రోజుల క్రితము మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారితో అసెంబ్లీ కార్యాలయంలో మన సభ్యత నమోదు చేయడం జరిగింది. మరి నేను రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న మన ఏదైతే మండల అధ్యక్షులు, జిల్లా కమిటీ మెంబర్లు, రాష్ట్ర కమిటీ మెంబర్లందరినీ పిలిచి సభ్యత్వ నమోదు చేద్దాం అనుకున్నాము. మరి నేను 25 తారీఖు అమెరికాలో GMA global Munnuru Kapu association మహాసభలు మరి అక్కడ ఆగస్టు 30, 31 తారీఖు జరుగుతున్న సందర్భంగా నేను అమెరికా వెళ్తున్న సందర్భంగా మరి ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా మున్నూరు కాపు కుల బాంధవులందరికీ తెలియనది, ప్రతి ఒక్క మున్నూరు కాపు ఇంటింటి సభ్యత నమోదు మనము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది సభ్యత నమోదు చేస్తున్నాము. ఎందుకంటే మనకు కులగణనలో మనకు జనాభా అనేది చాలా తగ్గిపోయినది. మొదటి స్థానంలో ఉన్న వాళ్ళం 5వ స్థానంకి వెళ్ళిపోయినాము. మరే మన సంఖ్య తెలవాలి, మనం ఎంతమంది ఉన్నా తెలవాలి. రేపు పొద్దున ఏ నియోజకవర్గంలో, ఏ జిల్లాలో, ఏ మండలంలో, గ్రామంలో రేపు స్థానిక ఎన్నికల కోసమైనా, రేపు ఎమ్మెల్సీ, మన ఎమ్మెల్యే, పార్లమెంట్ ఎన్నికల కోసమైనా కూడా మన జనాభా ఎంత ఉందో తెలిస్తేనే రేపు పొద్దున రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకోవచ్చు. రేపు రాజ్యాధికారంలో కూడా మనం ఎన్ని సీట్లు కావాలో మనం అడగడానికి వీలవుతుందని నేను ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నాను. మరే ఈరోజు 2 లక్షల సభ్యత్వం ఈరోజు రిలీజ్ చేసినాము. మరే ఈ మళ్ళీ నేను అమెరికా నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రతి మండలము, అన్ని గ్రామాలు తిరిగి, అన్ని మండలాలు తిరిగి, జిల్లాలు తిరిగి సభ్యత్వంను ముందు తీసుకెళ్తాము. ఒక 1 ఇయర్ లోపల ఒక 10 లక్షల సభ్యత్వం పూర్తి చేసి మనము 1 లక్ష మందితోని రాష్ట్ర కమిటీ ఎన్నికలు ప్రతి ఒక్కరు కూడా ఓటేసే హక్కు ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ మరి ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఈ సభ్యత్వం అనేది ఇచ్చినట్టయితే కుల ధృవీకరణ పత్రంకు మన జనాభా ఎంత ఉందో తెలుస్తుంది. రేపు స్టడీ సర్టిఫికెట్కు మనకి ఎట్లా ఆధార్ కార్డు ఎట్లనో ఈ మున్నూరు కాపు మన ఈ సర్టిఫికెట్ కూడా సభ్యత నమోదు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరు కూడా ఈరోజు తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్స్లో ఈరోజు ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఒక 1 ఇయరే తీసుకున్నాను. తర్వాత మళ్ళీ 1 ఇయర్ లోపల ఎన్నికలు జరుగుతాయి. కాబట్టి మీరు వేరే ఇదివరకు నేను వదిలేసిన సంఘం అపెక్స్ కౌన్సిల్ మున్నూరు కాపు సంఘం తెలంగాణ, దానిలో మాత్రం మీరు పోయి పనిచేసినట్టయితే ఇంకా వేరే కులాల వాళ్ళందరినీ కలుపుకోవడానికి మీరు సపోర్ట్ చేసినట్టు వీలవుతుంది. మరి దాన్ని మాత్రం మీరు ఆలోచించాలి. మీరు ఎవరైతే ఏ పదవులు కావాలన్నా ఈ రాష్ట్ర కమిటీ అనుబంధ కమిటీకి 10 అనుబంధ కమిటీలు పెట్టినాము. దానిలో మీరు పనిచేసే వాళ్ళందరూ పేర్లు ఇవ్వండి, మీకు అందరూ కూడా గౌరవ స్థానం ఇస్తాము. మీరందరూ కూడా కులాభివృద్ధి కోసం తోడ్పడాలని నేను ఈరోజు కోరుచున్నాను. నేను అమెరికా నుంచి రాగానే మళ్ళీ జిల్లాలో ఉన్న వాళ్ళందరినీ పిలిచేసి ఈ సభ్యత నమోదు కార్యక్రమం ఏర్పాటు చేస్తాము. సత్రంలో బుక్స్ ఉంటవి, మీరు తప్పకుండా జిల్లా కమిటీ మెంబర్లైనా ఎవరైనా కూడా ప్రతి ఒక్కరు బుక్కులు తీసుకొని మీరు ఈ సభ్యత నమోదు చేయాలని నేను ప్రతి ఒక్క మున్నూరు కాపుల బాంధవులందరినీ నేను కోరుచున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు, జై పటేల్, జై జై పటేల్.